Shubhamastu dot com కమ్మవారి ప్రత్యేక వివాహ వేదిక. కమ్మనైన వివాహాలకు అమ్మలాంటి చిరునామా.
తెలుగునాట సినిమా నిర్మాణ సంస్థలు ఎన్నో పుట్టాయి. అయితే కొన్ని నిర్మాణ సంస్థలు మాత్రమే ఆటుపోట్లను ఎదుర్కొని నిలబడ్డాయి. ఈనాటికి సినీ నిర్మాణం చేపడుతూ దూసుకుపోతున్న సంస్థగా వైజయంతి మూవీస్ ఖ్యాతి గడించింది. ఆ సంస్థను స్థాపించిన ashwini dutt మన కమ్మవారే కావడం గర్వించదగిన విషయం. ఆ వైజయంతి మూవీస్ను ashwini dutt పంతొమ్మిది వందల డెబ్బై రెండులో స్థాపించారు. తెలుగు ప్రేక్షకులకు ఈ సంస్థ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. ashwini dutt ఎన్నో విజయవంతమైన చిత్రాలను తెరకెక్కించారు. యాభై నాలుగేళ్లుగా ఒక సంస్థను నడపడం, నిర్మాతగా నిలబడటం మామూలు విషయం కాదు. ఎంతో క్రమశిక్షణ కావాలి, గుండె నిబ్బరం కావాలి. అవన్నీ పుష్కలంగా ఉన్నాయి కాబట్టే ashwini dutt ఈ స్థాయికి ఎదిగారు. ఇక వైజయంతి మూవీస్ ఆవిర్భావం గురించి చెప్పుకోవాలంటే ashwini దత్కి చిన్నప్పటి నుంచి సినిమాలు అంటే మక్కువ ఎక్కువ. సుప్రసిద్ధ నటుడు ఎన్టీఆర్కి వీరాభిమాని. ఈ క్రమంలోనే పంతొమ్మిదేళ్ల వయసులో సావరిన్ సినీ ఎంటర్ప్రైజెస్ బ్యానర్పై ఓ సీత కథ అనే సినిమాని తీశారు. దానికి కె విశ్వనాథ్ దర్శకత్వం వహించారు. ఆ సినిమాకు మంచి పేరొచ్చింది. నంది అవార్డు కూడా గెలుచుకుంది. ఆ సమయంలోనే ashwini dutt తన అభిమాన నటుడు ఎన్టీఆర్తో సినిమా తీయాలని డిసైడ్ అయ్యారు. ఓ రోజు తెల్లవారుజామునే ఎన్టీఆర్ ఇంటికి వెళ్లి ఆయనను కలిశారు. మనసులోని మాటని చెప్పారు. అది విని ఎన్టీఆర్ ఆశ్చర్యపోయారట. సరే చూద్దాంలే అన్నారట. ఆ తర్వాత మరో రెండుసార్లు కలిసి సినిమా సంగతి చెప్పారట. ashwini dutt పట్టుదల చూసి ముచ్చటేసిన ఎన్టీఆర్ ఓకే అన్నారట. ఇక అగ్రిమెంటుపై సంతకం చేస్తూ సంస్థకు పేరేం పెట్టారు అని ఎన్టీఆర్ అడిగారట. కృష్ణుడి పేరు వచ్చేలా పెట్టాలనుకుంటున్నాను, మీరే సూచించండి అని ashwini dutt అడిగారు. ఎన్టీఆర్ వెంటనే కృష్ణుడి మెడలో వైజయంతిమాల ఉంటుంది కదా, దాని గుర్తుగా ఎన్టీఆర్ తన స్వహస్తాలతో వైజయంతి మూవీస్ అని రాశారు. అలా ఎన్టీఆర్ నామకరణం చేసిన సంస్థ కాలక్రమంలో అగ్రగామి సంస్థగా ఎదిగింది. వైజయంతి మూవీస్ మొదటి సినిమా ఎదురులేని మనిషి బాపయ్య డైరెక్ట్ చేశారు. ఎన్టీఆర్, వాణిశ్రీ జంటగా నటించిన ఈ చిత్రం మంచి విజయాన్ని సాధించింది. ఇక రెండో సినిమా కూడా ఎన్టీఆర్తోనే తీశారు. దాని పేరు యుగ పురుషుడు. ఈ సినిమాకు కూడా బాపయ్యే దర్శకత్వం వహించారు. ఆ తర్వాత అడవి సింహాలు, అగ్నిపర్వతం, బ్రహ్మరుద్రులు, జగదేక వీరుడు అతిలోక సుందరి, ఆఖరి పోరాటం, శక్తి, కంత్రి, చిరుత, సైనికుడు, జై చిరంజీవ, స్టూడెంట్ నెంబర్ వన్, ఆజాద్, రాజకుమారుడు, చూడాలని ఉంది, గోవిందా గోవిందా, అశ్వమేధం తదితర చిత్రాలు నిర్మించారు.
వీటిలో జగదేక వీరుడు అతిలోక సుందరి సోషియో ఫ్యాంటసీ సినిమాల్లో ట్రెండ్ సెట్టర్గా నిలిచింది. అల్లు అర్జున్, రామ్ చరణ్, జూనియర్ ఎన్టీఆర్, మహేష్ బాబు వంటి స్టార్ హీరోలను తన సినిమాల ద్వారా పరిచయం చేసిన ఘనత ఈయనదే. రెండు వేల పదకొండులో జూనియర్ ఎన్టీఆర్తో ఆయన తీసిన భారీ బడ్జెట్ చిత్రం శక్తి. ఈ సినిమా పెద్ద డిజాస్టర్ కావడంతో ముప్పై రెండు కోట్ల నష్టం వచ్చింది. దీంతో సినిమాలు వదిలేసి వెళ్ళిపోదాం అనుకున్నారు. కానీ పరిశ్రమను వదిలి వెళ్లలేదు. తన కుమార్తెల సహకారంతో మహానటి, కల్కి సినిమాలు తీశారు. అన్నట్టు దర్శకుడు నాగశ్విన్ అశ్విని దత్ అల్లుడే. భారీ బడ్జెట్తో తీసిన కల్కి two eight nine eight A D చిత్రం సూపర్ హిట్ అయింది. ప్రపంచవ్యాప్తంగా పన్నెండు వందల కోట్లు వసూలు చేసి భారతీయ చిత్రాలలో అత్యధిక వసూళ్లు సాధించిన నాలుగవ సినిమాగా నిలిచింది. టైమ్స్ ఆఫ్ ఇండియా ప్రకారం ఈ చిత్రం హిందీ వెర్షన్ రెండు వందల ఇరవై ఏడు కోట్లు సంపాదించింది. ఇక తెలుగు వెర్షన్ రెండు వందల ఇరవై ఐదు కోట్లను అధిగమించింది. భారతీయ సినిమా స్థాయిని అంతర్జాతీయ స్థాయికి తీసుకువెళ్లిన సైన్స్ ఫిక్షన్ ఎపిక్ ఈ సినిమా. ఈ మూవీలో ప్రముఖ నటులు అమితాబ్ బచ్చన్, కమల్ హాసన్, దీపికా పడుకొనే, దిశా పటాని తదితర నటులు విభిన్న పాత్రలు పోషించారు. సినిమా నిర్మాణంలో సాంకేతిక విలువలకు మారుపేరు అశ్విని దత్. ఎక్కడా ఆయన రాజీపడరు. అందుకే దిగ్గజ నిర్మాణ సంస్థల్లో ఒకటిగా వైజయంతి మూవీస్ నిలిచింది. అన్నట్టు అశ్విని దత్ రాజకీయాల్లో కూడా అడుగుపెట్టారు. ఈయన తెలుగుదేశం పార్టీకి గట్టి మద్దతుదారు. రెండు వేల నాలుగులో విజయవాడ లోక్సభ స్థానం నుండి పోటీ చేశారు. అయితే గెలవలేదు. దాంతో మళ్లీ ఎన్నికల్లో పోటీ చేయలేదు. అశ్విని దత్ వైజయంతి ఫౌండేషన్ను స్థాపించి పేద విద్యార్థులకు విద్యా పురస్కారాలు, స్కాలర్షిప్లు అందిస్తూ ఉంటారు. ముఖ్యంగా తన తండ్రి గారి జ్ఞాపకార్థం విజయవాడ పరిసర ప్రాంతాల్లో విద్యాభివృద్ధికి తోడ్పడుతున్నారు. కరోనా వంటి విపత్కర సమయాల్లో తన ప్రొడక్షన్ హౌస్లో పనిచేసే కార్మికులకు, ఇతర పేద సినీ కళాకారులకు ఆర్థిక సహాయం అందించారు. విజయవాడ, గుంటూరు జిల్లాల్లోని కొన్ని ఆసుపత్రులకు వైద్య పరికరాల వితరణ, ఉచిత వైద్య శిబిరాల నిర్వహణలో ఆయన భాగస్వామ్యం వహిస్తూ ఉంటారు. దేవాలయాల పునరుద్ధరణకు, పౌరాణిక నాటక కళాకారులను ప్రోత్సహించడానికి ఆయన నిరంతరం కృషి చేస్తూ ఉంటారు. తిరుమల తిరుపతి దేవస్థానం బోర్డు సభ్యునిగా పనిచేసిన సమయంలో సామాన్య భక్తులకు వసతుల కల్పనలో కీలక పాత్ర పోషించారు. పార్టీలతో సంబంధం లేకుండా కష్టాల్లో ఉన్నవారికి వ్యక్తిగతంగా సహాయం చేసే గుణం ఆయనకు ఉందని పరిశ్రమలో పేరుంది.
Shubhamastu dot co కమ్మవారి ప్రత్యేక వివాహ వేదిక. కమ్మనైన వివాహాలకు అమ్మలాంటి చిరునామా.